Welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేశాం కదండి, ఇలా ఒకటే సైజ్ ఎక్కువగా ఉన్నప్పుడు అని చెప్పి. ఇది కూడా కస్టమర్స్ చాలా దూరం నుంచి వచ్చారండి. ఒకే సైజు 8 ఉన్నాయి కాబట్టి 8 బ్లౌజులు ఒకేసారి పెట్టేసినాం. బ్యాక్ నెక్ డిజైన్ చేంజ్ చేసుకునే కొరకు మనం బ్యాక్ నెక్లు కట్ చేసుకోలేదండి. ఇక్కడ దీంట్లోకి వచ్చేసి మనం నెక్కులు ఏవైనా కానీ వేరే వేరే చేసుకుంటాం కాబట్టి బ్యాక్ నెక్ అలాగే ఉంది. ఫ్రంట్ నెక్ అన్నీ సేమ్ కాబట్టి ఫ్రంట్ నెక్ ఒకటి కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మనం హ్యాండ్స్ కూడా కట్ చేసుకోలేదు, ఎందుకంటే కొన్ని చిన్నగా, కొన్ని బుగ్గ చేతులు, కొన్ని పెద్దగా పెడతాం కాబట్టి చేతులు కట్ చేసుకోలేదండి. చేతులు వచ్చేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెరైటీ పెడతాము. నెక్ కూడా చూసేయండి ఫ్రెండ్స్, ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్ అనమాట, అన్నీ ఒకేలాగా కాదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎవరికైనా కావాలంటే రండి, మా వాళ్ళు వచ్చినట్టుగా. Okay friends, thank you. చూసేయండి ఫ్రెండ్స్, ఇట్లా ఫస్ట్ మనము చాక్ పీస్తో డిజైన్ వేసుకుంటే ఈజీగా వస్తుందండి. ఇది వచ్చేసి ఓన్లీ రౌండ్ డీప్ నెక్ అండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడల్. ఫ్రంట్ వచ్చేసి సేమ్ ఒకేలాగా అనమాట, బ్యాక్ వచ్చేసి మనకు నచ్చిన డిజైన్ అనమాట. చూసేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి యూజ్ అయ్యే టిప్స్ ఇంకా ఎన్నో చెప్తాము. Okay friends, thank you.